సంతోషంగా ఉంది, కడుపు నిండుగా కూడా ఉంది. ఈ గుట్టల మధ్య నుంచి కూడా కాలువలు తవ్వవచ్చు. ఈ కాలువల ద్వారా గోదావరి నీళ్లను పారించవచ్చు, పంట పొలాలకు నీళ్లు ఇవ్వవచ్చు, పచ్చటి పంటలు పండియవచ్చు అని చెప్పి ఈరోజు మనము ఈడ చక్కటి కాలువలు తవ్వి నీటిని విడుదల చేసుకోవడం జరిగింది. ఇది ఒక అద్భుతమని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ప్రత్యేకంగా 1994 నుండి నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రాజకీయాల్లో ఉన్నాను. ఈ నియోజకవర్గ ప్రజలు నాకు రాజకీయ జన్మనిచ్చారు. రాజకీయ జన్మనిచ్చిన ఈ నియోజకవర్గ ప్రజల రుణం నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, నా శరీరంలోని చివరి రక్త బొట్టు వరకు, నా రాజకీయ పలుకుబడి సాగినన్ని రోజులు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామిని కావాలి, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలి, మీకు తోడుగా నీడగా ఒక అన్నగా ఒక తండ్రిగా నేను ఉండాలనేది నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆనాడు మీ అందరి ఆశీర్వాదంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అవకాశం వస్తే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్, వర్ధన్నపేట, పాలకుర్తి, జనగామ, చేర్యాల ప్రాంతాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కరువుకు గురవుతున్నాయి. సరైన వర్షపాతం ఉండడం లేదు, కాలువలు లేవు, చెరువులు కుంటలలో నీళ్లు లేవు, పంటలు పండక పొట్ట చేత పట్టుకొని రైతులు, వ్యవసాయ కూలీలందరూ హైదరాబాద్కు వలస వెళ్తున్నారు. గ్రామాలకు వెళ్తే ఇళ్లకు తాళాలు వేస్తుంటే అనే విషయాన్ని గమనించి ఆనాడు నాకు అవకాశం వచ్చినప్పుడు ఈ ఎత్తైన ప్రాంతాలకు సాగునీరు అందించాలి, రైతుల కష్టాలు కరువును తీర్చాలని ఆలోచన చేసి ఆనాడున్న ముఖ్యమంత్రి గారిని ఒప్పించి దేవాదుల ఎత్తిపోతల పథకానికి మంజూరు ఇప్పించి శంకుస్థాపన చేసి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరిగింది. ఆనాడున్న పరిస్థితులలో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఇంతకుముందు మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. కడియం శ్రీహరి కొత్త డ్రామాకు తెరదీశాడు, దేవాదుల దేవతలకు కూడా సాధ్యం కాదు, ఈ దేవాదులను ముందు పెట్టి ప్రజలను మోసం చేయాలని రాజకీయ పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి గోదావరి దగ్గర వెళ్లి పిండ ప్రదానం కూడా చేశారు.
కానీ ఆ పిండ ప్రదానం చేసిన వాళ్లకు ఇప్పుడు జ్ఞానోదయం అయి ఉంటది. ఆ పిండ ప్రదానాలు చేసిన వాళ్ళు, రాజకీయం చేసిన వాళ్లకు ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రిజర్వాయర్లలో నీళ్లను చూసి, కాలువలలో పారుతున్న గోదావరి జలాలను చూసి, చెరువులు కుంటలు నింపుకొని పంటలు పండించుకుంటున్న రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసి ఇప్పటికైనా వాళ్లకు కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళకు జ్ఞానోదయం కావాలని నేను కోరుకుంటున్నా. ప్రతిదీ రాజకీయం చేయడం కాదు, రాజకీయంగా అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు మనం ఏమి చేసినాము అనేది చాలా ముఖ్యము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. విధవ రాజకీయాలు ఎప్పుడైనా చేయవచ్చు. పని లేనివాడు, పస లేనివాడు, అనునిత్యము ఆరోపణలకే పరిమితమయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అవకాశం వచ్చినప్పుడు ఏమి చేశాము, ప్రజలకు ఏ రకంగా మేలు జరిగింది, నియోజకవర్గం ఏ రకంగా అభివృద్ధి జరిగింది అనేది చాలా ముఖ్యం. 2003 జనవరిలో దేవాదుల మొదటి దశ పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆనాడు నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నాను. ఇవాళ 22 సంవత్సరాలు గడిచిపోయింది. 22 సంవత్సరాల తర్వాత ఒక్కసారి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, జనగామ నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గం, వర్ధన్నపేట నియోజకవర్గంలో ఏ రకంగా పంటలు పండుతున్నాయో మీరు ఆలోచించండి. ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో ప్రతి సంవత్సరము కరువుకు గురవుతూ తక్కువ పంటలు పండే ఎడారి ప్రాంతం జనగామ. ఇవాళ జనగామ జిల్లా కొత్తగా ఏర్పడిన తర్వాత అత్యధికంగా వరి సాగు అవుతున్న ప్రాంతము ఒకప్పటి ఎడారి ప్రాంతమైన జనగామ ప్రాంతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మొత్తము 33 జిల్లాలలో, తెలంగాణలోని 33 జిల్లాల్లో అధికంగా వరి ఉత్పత్తి అయ్యే ప్రాంతము మన జనగామ ప్రాంతము. దానికి కారణము మన దేవాదుల ప్రాజెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. నేను ఈ ప్రాంతం అంతా తిరిగేది. ఇప్పుడు ఈ రఘునాథపల్లి మండలం కానీ, లేదా ఈ తాటికొండ కానీ, అశ్వరావుపల్లి కానీ, మీదికొండ కానీ, లేదా రాఘవపూర్ కానీ, అటు పక్కపోతే మన చెర్లతండ కానీ, వెల్ది కానీ, అశ్వరావుపల్లి, ఈ తండాన్ని పట్టుకొని తిరిగితే ఆ భూములలో తొండలు కూడా గుడ్లు పెట్టేటివి కావు. ఇవాళ కొంచెం దాటి ముందుకు పోతే ఆడ అశ్వరావుపల్లి సబ్ స్టేషన్ ఉంటది. ఆ సబ్ స్టేషన్ నుంచి ఆ చెర్లతండకు పోతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ గుడ్లు పెట్టని భూములను బ్రహ్మాండంగా అచ్చుకట్టి మల్లు చేసి ఇలా బంగారాన్ని పండిస్తున్నారు ఆ ప్రాంతంలో అని చెప్పి నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను.